అంటే మొక్క పెరగకొద్దీ మన దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగిద్ది, తెగులు వచ్చి మొక్కే కుళ్ళిపోయిద్ది, ఇక మొక్క పనిచేయదండి.
అంటే మొక్కే కుళ్ళిపోద్దా? అంటే మొక్క పనిచేయదు,
తమలపాకు ఎక్కువ కావాల్సింది నీడే నీడే.
నీడే. Hello guys, welcome back to my channel Raithuwala. అందరూ నమస్కారం అండి, నా పేరు మహేష్. ఈ రోజుతో మనం కృష్ణా జిల్లా పెనమలూరులో ఉన్నాం. ఇరవై సంవత్సరాల అనుభవం గల రైతు, గత ఇరవై సంవత్సరాల నుంచి అయితే తమలపాకు సాగు చేస్తున్నారు చిన్ని గారు. ఈ నడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు పంట సమయం ఎన్ని సంవత్సరాలు, అసలు సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ఒక మొక్క ఒకసారి నాటితే ఎన్ని సంవత్సరాల వరకు అయితే మనం దిగుబడి తీసుకోవచ్చు, అన్నిటి వివరాలు అయితే ఈ వీడియోలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎన్ని సంవత్సరాలు తమలపాకు?
ఇరవై సంవత్సరాలు చేస్తున్నానండి.
ఇరవై సంవత్సరాలు తమలపాకు వేస్తున్నారు.
ఇరవై సంవత్సరాలు తమలపాకు.
సార్, ఎన్ని ఎకరాలు వేసుకున్నారు పంట?
ఎకరం వేసానండి.
ఎకరం వేశారు. సార్, ఇది ఎన్ని సంవత్సరాల పంట అండి ఇది?
రెండు సంవత్సరాలు అండి.
అంటే ఒకసారి మనం మొక్క నాటితే రెండు సంవత్సరాలు దిగుబడి తీసుకోవచ్చు.
రెండు సంవత్సరాలు ఉండిద్ది.
అంటే మొక్క నాటి దగ్గర నుంచి ఎన్ని ఎన్ని నెలలకు వచ్చిందండి కాపు?
మూడు నెలలు కానీ
మూడు నెలల తర్వాత మన ఆకులు తెంపుకోవచ్చు.
తా తెంపుకోవచ్చు.
సార్, ఈ మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు?
మార్కెట్ మామూలుగా ప్యాకింగ్ చేసుకొని మన పూనా, నిజామాబాద్, హైదరాబాద్, విజయవాడ అలా బుకింగ్ ఇస్తే వెళ్తూ ఉంటాయి లైన్.
సార్ అంటే ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలు కూడా వెళ్తాయి.
ఆ ఇతర రాష్ట్రాల లైన్కి వెళ్తూ ఉంటాయి ఆకులు.
రోజు పొద్దున్న ఏ ఏ సమయంలో పో కోస్తారు సార్ ఆకులు?
పొద్దున్న ఆరున్నర నుంచి మొదలు పెడతారు, సాయంత్రం వరకు నాలుగు ఐదింటికి వస్తారు ఆకులు.
పొద్దున్న ఆరింటి దగ్గర నుండి సాయంత్రం నాలుగింటి వరకు కోస్తారు.
కోస్తారు.
సార్, రోజు ఎంత దిగుబడి రావచ్చు?
దిగుబడి అంటే చేను బట్టి ఉంటుందండి.
అంటే మొక్క నాటిన మూడు నెలల తర్వాత దిగుబడి వస్తుంది అన్నారు కదా,
మొక్కన మూడు నెలలు దిగుబడి అంటే పచ్చెండుకి నూట యాభై, నూట ఇరవై పంతాలు అట్ట అవుతాయి.
అంటే ఎలా సార్, గంపలా?
గంపలు పంతల లెక్క తమలపాకు
అంటే నూట ఇరవై కట్టలు, నూట ఇరవై.
నూట ఇరవై కట్టలు, పంతానికి నూట యాభై ఆకులు ఉంటాయి. వంద కట్టలు రేటుని బట్టి ఉండిద్దండి. వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు, రెండు వేలు రెండు వేలు ఉండిద్ది. ఒకసారి దిగుబడి తక్కువ ఉండిద్ది, ఒకసారి దిగుబడి ఎక్కువ ఉండిద్ది, ఖర్చు ఎక్కువ ఉండిద్ది. ఈ హౌసులు ఏమో మరి నీడకి సాలపోతే హౌసులు కొన్ని చోట్ల చచ్చిపోతేనేమో మొదలు పెట్టుకుని పెట్టుబడి ఎక్కువ అవుద్దండి మాకు. మళ్ళీ తర్వాత వాసాలు తెప్పించి తాళ్ళు లాగాలి. ఆ వాసాలకి తాడు ఎకరం లాగొచ్చేపాటికి ముప్పై నాలుగు వేలు అవుతాయి.
సార్, ఇది ఒకసారి మొక్క నాటితేనే ఎంత హైట్ పెరిగిద్దండి ఇది?
మామూలుగా హౌస్ అంత హైట్ పెరిగిద్దండి, ఇంత హైట్ పెరిగి ఇంత హైట్ పెరిగిద్ది,
అంటే పదిహేను అడుగులు పెరిగిద్ది. పదిహేను అడుగులు పెరిగి.
పెరిగిద్ది.
సార్, ఇప్పుడు పక్కన మొక్క పడిపోకుండా మీరు మొక్కలు వేసారు కదా, ఏంటండి వాసాలా ఇవి?
వాసాలు వేస్తారండి. వాసాలు నిలబడతారు, సాలు నిలబడతారు, వాసాలు వేస్తారు. అవి ఎత్తి వెళ్ళిపోయిన తర్వాత మడిపేస్తారు, ఒక సంవత్సరం మడిపేస్తారు.
బడుపు.
తర్వాత ఏదైనా ఎత్తి వెళ్ళి రేటు ఉంటే మళ్ళీ దింపుకుంటానికి మనకు అవకాశం ఉండిద్ది. లేకపోతే మనకి రేట్ లేకపోతే మనకు అంత ఖర్చు ఎక్కువై మనకు నష్టం వచ్చింది.
సార్, ఇది దీనికంటూ మార్కెట్ సీజన్ ఏమైనా ఉంటుందా, లేదంటే డైలీకి వస్తారా మీరు?
సీజన్ ఉండిద్దండి, మే దాకా సీజన్ ఉండిద్ది, మే ఫస్ట్ వరకు.
మే దాకా సీజన్, మే ఫస్ట్ వరకు.
అక్కడ నుంచి మళ్ళీ అగ్గిలికి కాయు కాయు మళ్ళీ తొలకరల వానలకే
అగ్గిలికి రావు.
మామూలుగా ఏ ఏ సమయంలో పంట వేసుకుంటే బాగుంటుంది సార్ మనం?
ఇదండి జూన్ నెలలో హౌసులు పోతారండి, జూన్ జూలైలో. ఆగస్టులో నాటుతారు. ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ అంటే వంద రోజులు అయిన తర్వాత తమలపాకు ఆకులు కోస్తారు.
వంద రోజులు అయ్యాక.
వంద రోజులు అయిన తర్వాత మొక్క నాటిన కాడి నుంచి వంద రోజులు తర్వాత పిండ్లు కట్టుడు కట్టాలి.
ఓకే.
దాని ఖర్చు ఎకరానికి దగ్గర దగ్గర ముప్పై నాలుగు వేల దాకా అవుతాయి. కట్టులు ఏంటి, పిండ్లు కానీ దానికి కానీ మందులు కానీ ఏదైనా కానీ
సార్ తమలపాకులో ఏమైనా రకాలు ఉన్నాయా లేదంటే మీరు నాటుకుంటే మీరు నాటుకున్న రకం ఏంటండి?
ఉన్నాయండి. ఇది కళ్ళి, ఇది మామూలు తమలపాకులో కళ్ళి.
దేని పర్పస్ అండి ఇది? దేనికి యూజ్ అయ్యిద్ది?
ఇది తమలపాకు కిళ్ళికి తినడానికి బాగా పనిచేస్తుంది.
ఓకే.
దగ్గర దగ్గర ఈ మొక్క నాటండి దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుందండి.
ఎన్ని సంవత్సరాలు అయింది ఈ మొక్క నాటుకుని ఇప్పుడు? సంవత్సరంన్నర అవుతుంది. ఇంకో ఆరు నెలలు కాపు వస్తుంది,
ఇక ఆరు నెలలు అంటే June July August August April వరకు ఏప్రిల్ వరకు
ఏప్రిల్ వరకు. ఇప్పుడు మీరు వంద రోజుల యొక్క పంట కోస్తా అన్నారు కదా, మొక్క నాటిన వంద రోజుల తర్వాత ఏ సైజ్ ఎప్పుడు కోస్తారండి మీరు?
బట్టి ఉండిద్ది. ఈ సరుకు అయితే కొయ్యరండి, కొద్ది బోర ఇట్లా బోర అయితేనే కోస్తారు,
అంటే అంటే ఇప్పుడు మీరు మూడు నెలల తర్వాత ఆ సైజు రాగానే ఆకు కోస్తారు.
కోస్తాం.
సార్ ఇది మీరు పంట ఏ విధంగా నాటుకున్నారు? ఒక ఎకరంలో మీకు ఎన్ని మొక్కలు పట్టినాయి?
ఒక ఎకరానికి పదమూడు వేలు బాదు.
పదమూడు వేలు మొక్కలు. ఇది మొక్కలు ఉంటాయా నారు తెచ్చుకుంటారండి?
మొక్కలు రెండు మొక్కలు కోసుకుంటాం. తీగ, ఈ తీగ పెరిగింది కదా,
చూపిస్తారా?
చూపిస్తాం.
జస్ట్ అలా చెప్పండి.
ఇప్పుడు ఈ తమలపాకు తీగ ఉంది కదా, ఈ తీగ ఎత్తి వెళ్ళిపోయిన తర్వాత తురకర్లు ఆగస్టులో విత్తనాలు కప్పుతారు మనం. ఆగస్టులో విత్తనాలు కప్పిన తర్వాత ఈ రెండు మొక్కలు ఇక్కడికి ఇక్కడ రెండు మొక్కలు కోసి మళ్ళీ భూమిలో తానకం తీసి మళ్ళీ కప్పుతారు విత్తనం. జాన మోర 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 రెండు మూరలు కోసి పాదు బట్టి తోసి కప్పేస్తారు.
మోర. అంటే ఇంక మళ్ళీ రెండో పంటకు వేసుకున్నప్పుడు మనకి ఏం అవసరంలా, ఇవి ఉంటే చాలు.
అవి ఉంటే చాలు. తమలపాకు ఈ పాదులు ఉంటే చాలు, తీగ ఉంటే చాలు. ఇదే విత్తనం.
అలా ఎన్ని సంవత్సరాల వరకు వేసుకోవచ్చండి?
అలా ఉంటే రెండు సంవత్సరాలు కోసుకోవచ్చు, రెండు సంవత్సరాలు కోసుకోవచ్చు.
రెండు సంవత్సరాలు కోసుకోవచ్చు.
ఏదైనా వరదలు వచ్చి నష్టపోయి మన పిండ్లు ఆపుకుంటే మళ్ళీ కోసుకోవచ్చు, మళ్ళీ కోసుకోవచ్చు.
పిన్నులు ఆపకుండా మళ్ళీ కోసుకోవచ్చు.
ఎప్పుడు పడితే అప్పుడు బతకమండి. ఒక తులకరలో బతుకుతుంది, తులకరలో బతుకుతుంది.
తొలకరిలో పడుతుంది. అంటే మీరు మొక్కని నెక్స్ట్ కప్కి వేసుకోవాలనుకుంటున్నారు కదా, ఎన్ని సంవత్సరాలు మొక్క అయితే అలా చేసుకుంటే పనికొచ్చిద్ది?
మనం మొక్క తోట పోస్తాం కదండి, ఇది ముదురు తోట. అక్కడ మొక్క తోట పోసారు కదా, దాన్ని కప్పుకుంటాం. అది కూడా అంత ఎత్తి వెళ్ళిద్ది. అంత ఎత్తి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మడుపు తిమ్మిచ్చి మళ్ళీ వానలు పడ చురుకులు వానలు పడతాయి కదా, ఆ ఎత్తి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెండు మొక్కలు కోసి మళ్ళీ హౌసులు పోతారు కదా, మళ్ళీ దాంట్లో కోసుకుని నాటుకుంటాం.
అంటే మీరు రెండు సంవత్సరాలు మొక్క అయితే మళ్ళీ నాటుకునే పనికొచ్చిద్ది అంటారు.
ఆ పని చేసిద్ది.
రెండు సంవత్సరాల వయసు ఉన్న మొక్క అయితే మళ్ళీ నాటుకోవచ్చు.
సంవత్సరంన్నర సంవత్సరంలో సంవత్సరం లోపే
సంవత్సరం లోపే, సంవత్సరం లోపల ఉన్న వయసు మొక్క అయితే మళ్ళీ నాటుకునే పనికొచ్చేది, ఈ లోపల పనికిరాదు.
నాటుకోవచ్చు. పనికిరాదు, పిండిలు వేస్తాం కదా.
సార్ మీరు మొక్కలు ఎలా నాటుకున్నారు? ఏ పద్ధతిలో నాటుకున్నారు మొక్క?
మొక్కలండి బోదులు వేస్తామండి.
ఉమ్. ఉమ్.
బోదులు వేసి హౌసులు వేస్తారు.
ఉమ్.
హౌసులు ఎత్తు పెరిగేది కదా, మనం అంత హైట్ ఉంటాయి.
ఉమ్.
హైట్ ఉన్న తర్వాత దానికి సోకులు చేస్తారు, మట్టి ఎగేస్తారు పైకి.
ఉమ్. ఉమ్.
ఎగేసిన తర్వాత మళ్ళీ పెడతారు. మళ్ళీ అంటే మనం నుంచున్న అంతవరకు మళ్ళీ వేస్తారు. ఆ మళ్ళీ వేసిన తర్వాత తానకలు తీస్తారు, అంటే గొయ్య.
ఉమ్. ఉమ్. ఉమ్.
హౌస్ తిన్నంగా పెట్టి రెండు మొక్కలు మన రెండు మూరలు జాన కోసి ఇత్తనం కప్పుతారు.
ఉమ్.
ఇత్తనం కప్పిన తర్వాత నలభై రోజులు బతికిద్దండి తీగ.
ఉమ్. ఉమ్.
వేసిన తీగకి నాటిన తీగకి నలభై రోజులు బతికిద్ది.
ఉమ్.
ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత నీడకు వస్తారు.
ఉమ్.
వస్తున్న నీడని పలచగా తీస్తారు.
ఉమ్.
అది నలభై రోజులు జాన పెరిగిద్ది. అది తర్వాత కట్టుడు కట్టి పిండిలేసి అన్ని లేపేపాటికి మనకి ఖర్చు ఒక ఎకరానికి నలభై వేల దాకా అవుతాయి.
ఇప్పుడు మీరు మొక్కకు మొక్కకి ఎంత దూ- ఎంత దూరం?
జాన జాన ఉండిద్దండి.
మొక్కకు మొక్క జాన పోదండి.
జాన ఎడల్పా ఎడల్ప అంటే సాళ్ళు వచ్చేపాటికి అయితే అండి దగ్గర దగ్గర ముప్పై ఐదు ముప్పై ఆరు ఎడలు పెడతామండి.
ముప్పై ఆరు అంగుళాలు.
ముప్పై రంగులాలు ముప్పై
ముప్పై ఆరు అంగుళాలు చాలుకు చాలుకు పెడతారు. మొక్కకు మొక్కకి జాన పెడతారు.
సాళ్ళు పెడతారు, జాన పెడతారు.
ఆ, ఒకే చోట ఎన్ని మొక్కలు ఏదైనా నాటుతారండి?
ఒకే చోట మొక్కలంటే మడికి మడికి వచ్చేపాటికి ఒక పదిహేను పాదులు, నాలుగు గజాలు.
నాలుగు గజాలు. సార్ చెప్పండి సార్.
ముందుగా హౌస్లుగా ఏమో కోరిని కొడతామండి.
ఉమ్.
కోరిన తర్వాత ఇత్తనం బాగా కప్పిన తర్వాత ఏమైనా బూజు ఉంటే రెడ్ ఎమ్లు, బ్లైటెక్స్ అలాంటి మందులు కొడతాం.
ఉమ్. సార్.
తర్వాత ఇంకా బాగుండి నేవలంగా ఆకు రావాలంటే ఇంకా బాగుంటేనేమో సాపు, బావిస్టాను, ఎంపర్టీ ఫైవ్, స్మాల్, కోరిజన్
ఉమ్. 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 అంటే సార్ ఇప్పుడు తమలపాకులో కూడా డిసీజెస్ వస్తాయి.
వస్తాయండి.
ఏ రకం డిసీజెస్ వస్తాయండి మే- మేజర్గా?
మేజర్గా అంటే భూమిని బట్టి వచ్చిద్దండి.
భూమిని బట్టి వచ్చింది. అంటే ఇది ఆర్గానిక్గా కష్టం అంటారా?
కష్టమే ఇదండి.
ఆర్-
మూడు నెలలు అయిపోయిన తర్వాత సోగులు చేసిన తర్వాత ముదురు తోటలో తీసుకెళ్ళి ఇత్తనం ఈ తెచ్చి ఇక్కడ పాదులు నాటుతామండి.
ఆ.
ఈ నాటిన తర్వాత ఏమైందంటే కొన్ని రోజులు నలభై రోజులకి తీగ మన సాగుడు పడిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సాగుడు పడిన తర్వాత ఏమైందంటే మనకి అందిన వరకు హౌస్ని ఎక్కించుకొని ఇట్టా కట్టుడు కడతామండి మొక్కలకి. వంద రోజులు అయిపోయిన తర్వాత తమలపాకు తీగ ఈ రకంగా తయారైపోతే మన ఆకు వస్తుంది.
ఇప్- అంటే ఇది కోత దగ్గరలో ఉందన్న?
కోత దగ్గర ఉందండి ఇది.
ఆ, ఆ. అంటే మీరు ఆ సంవత్సరంన్నర మ- వయసు ఉన్న మొక్క తలకాయ నెట్టి
మా రెండు మొక్కలు రెండు మూరల్లో జామ తీసి మనం తలమల కోసి నాటుతాం.
ఆ. ఈ తోటలో నాటుకున్నారు.
ఈ తోటలు నాటు మొక్క తోటలు నాటుకుంటాం.
ఆ, నాటుకున్నాక ఇది వంద రోజుల పంట.
వంద రోజులు అయిపోయిన తర్వాత తమలపాకు మనకి రెడీమేడ్ ఆకు అయిన తర్వాత కోసుకుంటాం.
ఉమ్.
కోసుకున్న తర్వాత మళ్ళీ పదిహేను రోజులు ఇరవై రోజులు మళ్ళీ మన తీగ ఆకులు వస్తాయి. మళ్ళీ తీగకి ఏదైనా పురుగు పడిద్ది, కోరిజన్ కానీ బూజు పడిన రెడ్ ఎంబులు, బ్లైటెక్స్ అలాంటి మందులు వాడతాం.
ఆ. ఓకే ఓకే అన్న. ఉమ్. ఉమ్. అంటే దీంట్లో తెగుళ్ళు అంటే ఎలాంటి రకాల తెగుళ్ళు వస్తాయన్న?
తెగుళ్ళు అంటే మామూలుగా చలి ఎక్కువ వేసినప్పుడు, భూమిలో తేడా వచ్చినప్పుడు,
ఉమ్. ఉమ్.
అట్లా బర్మా హౌస్లకి పురుగులు పడినప్పుడు దెబ్బతింటాయి.
ఉమ్, ఉమ్.
నీళ్ళు తక్కువ పెట్టుకోవాలి.
ఉమ్.
తడి వచ్చినప్పుడు తడి పెట్టుకోవాలి,
అంటే తమలపాకు పంటకి నీళ్ళు ఎక్కువ పెట్టకూడదా?
పెట్టకూడదు.
ఎన్ని రోజులకి ఒకసారి పెడతారు?
పదిహేను రోజులకి పది రోజులకి
పదిహేను పదిహేను రోజులకి ఒకసారి పెడతారు పెడతారు.
పెట్టుకోవచ్చు.
ఒకసారి తెగుళ్ళు ఎలాంటివి వస్తే ఒకసారి చూపిస్తారన్నా మీ దగ్గర అన్న?
తెగుళ్ళు అండి అటు ఎదరన్నా.
ఎదురున్నా
ఈ తెగులు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఒక తీగతో పోయిద్దని చెప్పి తొందరగా బ్లైటెక్స్, రెడ్ ఎంఎల్ అలాంటి మందులు వాడితే కొద్దిగా కంట్రోల్ అయింది. లేకపోతే కొంతవరకు అయితే మనకి దెబ్బతినే అవకాశం ఉండిద్ది మనకి.
అన్న ఎలా ఎలానా ఐడెంటిఫై చేయాల్సింది వీటిని?
ఇతన్ని మామూలుగా నీళ్ళల్లో కలుపుకొని కొట్టుకుంటామే మందు.
పండాకు వచ్చింది అదంతా తెగులేనా?
పండాకొచ్చి తీగ కుళ్ళిపోయిద్ది అండి, కుళ్ళిపోయిద్ది తెగులు వచ్చి మొక్క కుళ్ళిపోయిద్ది.
అంటే మొక్కే కుళ్ళిపోద్దా? అంటే మొక్క పనిచేయదు.
ఇక మొక్క పనిచేయదండి, ఇక మొక్క పనిచేసి చచ్చిపోయిద్ది. మనం తొందరగా చూసుకొని మందులు కొట్టుకోవాలి. బ్లైటెక్స్, రెడ్ ఎంఎల్ అలాంటి పొడి నీళ్ళ వాటర్లు కలుపుకొని ఎకరానికి ఆరు ట్యాంకులు కొట్టుకోవాలి.
ఎకరంగా ఆ ట్యాంకులు.
ఆరు ట్యాంకులు
ఇదైతే వంద రోజుల పంట.
ఎనిమిది రోజుల పంట.
మీరు అంతర పంటగా ములక్కాయ కూడా వేశారు కదా, ములక్కాయ చెట్టు.
మొలకంటే ఆ హౌస్కి బర్మా పురుగు పడిందండి. బర్మా పురుగు అయితే మొదలకి ఇరిగిపోయిద్ది, ఒకవేళ మయాన్ని ఇరిగిపోయిద్ది. అది ఒకవేళ నీడ సాలక అక్కడక్కడ మేము మొలగ మొలగ విత్తనాలు తెచ్చి పెడితే అది కొంత మనకు కొంతవరకు నీడ కాపిద్ది. తమలపాకు ఎక్కువ కావాల్సింది నీడే, నీడే.
నీడే అంటే నీడలోనే పెరిగిద్ది ఎక్కువ.
ఆ నీళ్ళని పెరిగిద్ది. మనం బాగా నీడ ఉన్నప్పుడు కొద్దిగా జోడు జోడు మారు ఔషధం తీసుకోవాలి, జోడు మారు ఔషధం తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ పెట్టినప్పుడు మళ్ళీ జోడు మారు జోడు ఔషధం తీసుకోవాలి. మళ్ళీ కట్టుడు కట్టుకోవాలి. దాని ఖర్చు బాగా ఎక్కువ అయింది.